పోలవరం ప్రాజెక్టు రెండు వేల పదమూడులో గత ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారి టైంలో ట్రాన్స్ట్రాయ్ కంపెనీకి ఆ ప్రాజెక్ట్ కేటాయించడం జరిగింది. ప్రాజెక్టుకి ఎలాంటి నిబంధనలు ఉండాలో ఆ టెండర్లో పెట్టడం జరిగింది. ఆ కంపెనీ ఆర్థిక పరిస్థితి వలన ఆ కంపెనీ వర్క్స్ కంటిన్యూ చేయలేకపోతే మెగా నవయుగ కంపెనీకి రెండు వేల పదిహేనులో కట్టబెట్టడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ అనుమతి, కేంద్ర ప్రభుత్వం యొక్క ఇంటర్వెన్షన్తోనే ఆనాటి మా కేంద్ర జలవనరుల శాఖ మంత్రి యొక్క కన్సెంటు, ఆయన యొక్క ప్రోద్బలంతోనే, ఆయన యొక్క ఇనిషియేషన్తోనే నవయుగ కంపెనీకి ఇవ్వటం, ఆ స్టాండర్డ్స్లో మెయింటైన్ చేయాలని. ఇప్పుడు మళ్ళీ రివర్స్ టెండర్ అనే పేరుతో వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం టెండర్స్ పిలిచి ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయకుండా, అప్పుడు గత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, పోలవరం అథారిటీ వీళ్ళందరూ ఫిక్స్ చేసిన స్టాండర్డ్స్ ఫిక్స్ చేయకుండా స్టాండర్డ్స్ అన్నీ మార్చి తమకు అనుకూలమైన company, mega company, Megha Krishna Reddy గారి కంపెనీకి వచ్చేట్టుగా ఎందుకు చేశారు? ఈ స్టాండర్డ్స్ని సవరించటం వల్ల, స్టాండర్డ్స్ని తగ్గించటం వల్ల ప్రాజెక్టు భద్రత గురించి ఎవరు బాధ్యత వహిస్తారు? రేపు రాష్ట్ర భవిష్యత్తు దాని యొక్క స్టాండర్డ్స్ మీద, దాని యొక్క గట్టితనం మీద ఎవరు బాధ్యత వహిస్తారు? ఎవరి మీద చర్యలు తీసుకోవాలో రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు రివర్స్ టెండర్లో కనీసం ఇద్దరు బిడ్డర్స్ ఉండాలంటే ఒకే ఒక బిడ్డర్ వస్తే మీరు ఎట్లా ఫైనలైజ్ చేస్తారు? ఏ విధంగా, ఏ ప్రాతిపదికన ఫైల్ చేస్తారు? మీరు ఇచ్చిన జీవోలోనే సిక్స్టీ సెవెన్ పాయింట్లో మీరు ఇచ్చిన జీవోలోనే ఉంది, ఇద్దరు బిడ్డర్స్ కనీసం రావాలి, వస్తేనే ఫైనలైజ్ చేస్తామని చెప్పారు. మీరు ఇప్పుడు ఏ విధంగా ఒక్క సింగిల్ టెండర్ వస్తే ఏ విధంగా చేస్తారు? గత ప్రభుత్వ హయాంలో పోలవరం అథారిటీ ఫిక్స్ చేసినటువంటి, కేంద్ర ప్రభుత్వం ఫిక్స్ చేసిన స్టాండర్డ్స్ని తగ్గించి ఎందుకు మీ మనిషికి వచ్చేట్టుగా మీరు నిబంధనలను సరళించారు? రాష్ట్ర ప్రజల భవిష్యత్తు ఏం కావాలి? పోలవరం ఆంధ్రప్రదేశ్ జీవనాడిని చెప్పుకుంటున్న ప్రాజెక్టు, వేలాది మంది, లక్షలాది మంది ఉభయ గోదావరి జిల్లాలు నివసించే ప్రజల యొక్క భద్రత కూడా దీనిలో ఉంది. ప్రాజెక్ట్కి ఏమైనా జరిగితే ఆ స్టాండర్డ్స్ ఎందుకు తగ్గించారు? ఎందుకు గతంలో ఉన్న స్టాండర్డ్స్ మెయింటైన్ చేయలేదో కూడా ప్రజలకు వివరించాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టుకి టర్బైన్ సప్లై చేయడానికి కూడా ఈ కంపెనీ ముందుకు వచ్చింది. ఈ కంపెనీ గతంలో టర్బైన్ సప్లై చేయడానికి అంతర్జాతీయ ప్రమాణాలను తీసుకుంటే ఈ కంపెనీ లాభాలు వచ్చే విధంగా మేము చైనా నుంచి సప్లై చేస్తామని చెప్తా ఉన్నారు. చైనా టర్బైన్స్ అంటే ఎట్లా ఉంటాయంటే మన చైనా సెల్ ఫోన్ లాంటిది.
అలాంటి టర్బైన్స్ పెట్టి మీరు ఏ విధంగా స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తారో, పోలవరం ప్రాజెక్టులో, పోలవరం జల విద్యుత్ కేంద్రంలో మీరు వాడే స్టాండర్డ్స్ ఎందుకు తగ్గించారు? గతంలో అంతర్జాతీయంగా సివిసి నిబంధనలకి అనుకూలంగా సివిసి ఫిక్స్ చేసిన స్టాండర్డ్స్కి విరుద్ధంగా మీరు ఎందుకు టెండర్స్ పిలిచి మీ యొక్క సొంత మనుషులకు వచ్చే విధంగా ఎందుకు చేశారు? దీనిలో రాష్ట్ర ప్రజలకు మీరు వివరించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.